ముందుగా praja pilupu news channel ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు అనగా సోమవారం ద్వాదశ రాసుల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆయనము ఉత్తరాయణం శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆషాఢ మాసం వారం సోమవారం పంచమి తిథి మక నక్షత్రం. మేషరాశి. మేషరాశి వారికి ఈ రోజు బంధుమిత్రులతో ఉత్సాహంగా వ్యవహరించుకోగలరు. సంతాన సంబంధంగా కోరుకున్నవి పూర్తికాగలవు. అనవసర ఖర్చులు పెరగకుండా ఆర్థిక అవసరాల పట్ల జాగ్రత్తలు తప్పనిసరి చేయండి. కుటుంబ వ్యవహారాల్లో సంయమనం అవసరం. వస్తు కొనుగోళ్లు అమ్మకాలు నిరాశలేర్పరచగలవు. కొన్ని సందర్భాల్లో మీ ఆలోచనలు ఇతరులను ఇబ్బంది పెట్టేవిగా ఉంటాయి. ప్రయాణాలు ప్రయోజనం కలగజేస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి కొత్తవైన హోదాలు, అదనపు బాధ్యతలు వంటివి ఏర్పడగలవు. గృహ కుటుంబ వ్యక్తులకు ఆచరణ అలంకరణలు ఏర్పరచగలరు. వాహన మార్పులు ప్రధాన భూమిక వహించగలవు. ఆదాయాల్లో మిగులు శాతములు ఉంటాయి. వ్యాపార వ్యవహారాల్లో మంచి మార్పులు వస్తాయి. ప్రయాణ పెట్టుబడులందు జాగ్రత్తలు అవసరం. అన్నిటా జాగ్రత్తలు పాటించండి. తదుపరి మిథున రాశి. మిథున రాశి అన్ని వ్యవహారాల పట్ల అవగాహనలతో ముందుకు ప్రయత్నిస్తారు. ఊహించుకున్నవి సాధించుకోగలరు. బంధుమిత్రుల మధ్య అపోహలు తొలగుతాయి. గతంలో దూరమైన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వృత్తి ఉద్యోగాలలో చిన్నతరహా గుర్తింపులు పొందగలరు. అవివాహితులు, నిరుద్యోగులు నిరాశలు ఏర్పరచుకోకుండా సాగాల్సి ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు వాగ్జోరణిలో మార్పు తప్పనిసరిగా చేసుకోవాలి. ఖర్చులను నియంత్రించుకుంటూ ఉంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సాధారణతలు కొనసాగుతాయి. ఆహార విరామ నియమాలు తప్పనిసరి చేయండి. అటు ఇటు అయినా తలచిన పనులు పూర్తవుతాయి. ప్రభుత్వ తరహా పనులను పూర్తి చేసుకోగలరు. ఆధ్యాత్మికతతో కూడిన ప్రయాణాలు ఉంటాయి. తదుపరి సింహ రాశి. ఈ రాశి వారికి ఈ రోజులో కోపావేశాలను అదుపులో ఉంచుకుంటూ వ్యవహరించుకోవాలి. అనారోగ్యం, ఔషధ సేవలు ఏర్పడగలవు. జీవనోపాధి మార్గాలు ఉత్సాహకరంగానే సాగుతాయి. మీ ప్రమేయం లేకుండా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. స్పెక్యులేషన్లకు అప్పులు ఇచ్చుటకు దూరంగా ఉండండి. వాహన యంత్రాదుల వాడకంలో జాగ్రత్తలు అవసరం. వృత్తి ఉద్యోగాలలో గుర్తింపులు ఏర్పరచుకుంటారు. తదుపరి కన్య రాశి. కన్య రాశి వారికి ఈ రోజులో గతంలో ఇబ్బందులకు గురిచేసిన అంశాలు తిరిగి తెరపైకి వస్తాయి. కుటుంబంలో కలసిరాకపోవడం, ఖర్చులు పెరుగుటచే మానసిక సంఘర్షణలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సాధారణతలు కొనసాగుతాయి. ఖర్చులు పెరిగినా ఊహించుకున్న ప్రయాణాలను పూర్తి చేసుకుంటారు. భూగృహం వంటి విషయాల్లో పెట్టుబడులు ఉంచుతారు. నిరుద్యోగులకు శుభవార్తలు ఉంటాయి. తదుపరి తుల రాశి. తులరాశి వారికి ఈ రోజులో గ్రహసంచారాలు అనుకూలం. ప్రయత్న కార్యాలను వేగవంతం చేసుకోండి. బంధుమిత్రులతో ఇచ్చిపుచ్చుకోవడాలు ఏర్పడతాయి. నూతన పనులను ప్రారంభించి పూర్తి చేసుకోగలరు. గత ఒడుదుడుకులను పూర్తిగా రూపుమాపుకొని దైనందిన నిత్యకృత్యాలతో బిజీగా ఉండగలరు. కొన్ని షార్ట్ జర్నీస్ చేయక తప్పకపోవచ్చు. అధికారులతో చర్చలప్పుడు సంయమనం పాటించుకోవాలి.
తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు అవసరాలను సమర్థించుకోగలుగుతున్న ఆర్థిక వ్యవహారాలు నిరాశకు గురిచేయగలవు. ఊహించిన స్నేహ బంధువర్గం వారు చిక్కదు దొరకదు తరహాలో ఉంటారు. తోటి ఉద్యోగుల నుండి భ్రాతృవర్గం నుండి సహాయాలు ఉంటాయి. నూతన వ్యాపార వ్యవహారముల తలంపులకు దూరంగా ఉండటం మంచిది. కొన్ని ఊహించని ప్రయాణాలు చేయవలసి రావచ్చు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ రోజులో ఆరోగ్యపరంగా చిన్నతరహా జాగ్రత్తలకు ప్రాధాన్యతనిస్తూ ప్రయత్నాలను చేపట్టుకోవాలి. అవకాశాలను అందిపుచ్చుకోవలసి ఉంటుంది. చిన్నతరహా పెట్టుబడులు ఉంచి ప్రయోజనాలు పొందగలరు. వృత్తి ఉద్యోగాల్లో శ్రమలు ఉన్నా ప్రయోజనాలు గుర్తింపులు ఉంటాయి. వ్యాపార వ్యవహారాల్లో సమయానికి తగినట్లుగా మార్పు చేర్పులు చేసుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి సమయం. తదుపరి మకర రాశి. మకర రాశి వారు పట్టుదల పోరాడాలనే భావనలతో సాగుతారు. ఆలోచనాత్మకంగా ఉండేటట్లు జాగ్రత్తలు అవసరం. పంచమ శుక్రుడు ఆశావహ స్థితులు ఏర్పరచగలడు. బంధుమిత్రులతోనూ అధికారులతోనూ సంప్రదింపులు మంచి మార్గదర్శకాలు ఇస్తాయి. పెట్టుబడులకు దూరంగా ఉండటం మంచిది. విద్యార్థులకు మంచి సమయం, అవకాశాలు కలసివస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ రోజులో కొన్ని పనులను చేపట్టుకుంటారు. కుటుంబ వ్యక్తుల ఆరోగ్యంకై ధనం, సమయం కేటాయింపులు అవసరమవుతాయి. పలుకుబడిగల వ్యక్తుల పరిచయాలు తదితర ప్రయోజనాలు ఉంటాయి. దీర్ఘకాలంగా ఇబ్బంది పెడుతున్న రుణ సమస్యకు విముక్తి పొందగలుగుతారు. అవసరాలను సమర్థించుకోగలుగుతారు. క్రయ విక్రయాలకు దూరంగా ఉండండి. వ్యాపారాలకు మిశ్రమ స్థితులు ఉంటాయి. చివరగా మీన రాశి. మీన రాశి వారు ఆర్థిక సామాన్యతలు కొనసాగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉత్సాహకర స్థితులు ఉంటాయి. ఇంట బయటా ప్రోత్సాహం చూడగలరు. బాధ్యతాయుత ప్రవర్తనకు గుర్తింపులు ఏర్పరచుకోగలరు. తప్పనిసరి ప్రయాణాలు కొన్ని ఉంటాయి. ఆరోగ్యపరంగా మంచి మార్పులు చూడగలరు. బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి. విద్యార్థులు, నిరుద్యోగులు టార్గెట్ విధానాలను పాటించుకోవాలి.